ప్రేమ ఎంత మధురం సీరియల్లో ఆర్యవర్ధన్కు భార్యగా అను అనే క్యారెక్టర్ వేసిన కన్నడ నటి వర్ష తాజాగా కౌశిక్ నాయుడు అనే కన్నడ నటుడిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. దీంతో ఆమె పెళ్లికి సంబంధించిన ఫోటోలు మరియు వీడియోలు ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారాయి. ఇక ఈ పెళ్లికి ఆర్యవర్ధన్ గారు అదే శ్రీరామ్ వెంకట గారు వెళ్ళకపోయినా ఆయన బదులు ఆయనకు సీరియల్లో తమ్ముడిగా నటించిన నీరజ్ అదే మన తెలుగు సీరియల్ యాక్టర్ కరం తన భార్య డాలీని తీసుకుని మరీ వెళ్లారు. దీంతో ఈ క్యూట్ కపుల్ ఆ క్యూట్ పెళ్లి జంటతో దిగిన ఫోటోలు కూడా ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. ఇక పెళ్లి కూతురు వర్ష లవ్ స్టోరీ గురించి చెప్పాలంటే ఈ కన్నడ నటి కౌశిక్ నాయుడిని గత ఏడేళ్లుగా లవ్ చేస్తుంది. అయితే వర్ష తల్లిదండ్రులకు తన బాయ్ ఫ్రెండ్ కౌశిక్పై అంత మంచి అభిప్రాయం లేదు. ఎందుకంటే కౌశిక్ నాయుడు కన్నడ ఇండస్ట్రీలో ఎస్టాబ్లిష్డ్ యాక్టర్ అయితే కాదు, ఇంకా తను స్ట్రగ్లింగ్ ఫేజ్లోనే ఉన్నారు. కానీ వర్ష సంగతి అయితే అలా కాదు. ఆమె కన్నడ నాట కొన్ని హిట్ సీరియల్స్లో హీరోయిన్గా చేయడమే కాకుండా ఇప్పుడు తెలుగు నాట ప్రేమ ఎంత మధురం సీరియల్తో మంచి క్రేజ్ సంపాదించింది. దీంతో వీరి పెళ్లికి వర్ష ఇంట్లో వారు ముందు అంగీకరించలేదు. అయితే వర్షనే తన తల్లిదండ్రులకు నచ్చజెప్పి వారిని బలవంతంగా ఒప్పించి మరీ కౌశిక్ను ప్రేమ వివాహం చేసుకుంది. మరి వర్ష కౌశిక్ మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఆ నటుడు నిలబెడతాడో లేదో వేచి చూడాలి. ఇక వర్ష పెళ్లికి నటుడు కరం అంత పనిగట్టుకుని వెళ్ళడానికి కారణం వారి మధ్య ఉన్న స్నేహం అని తెలుస్తుంది. నిజానికి ప్రేమ ఎంత మధురం సీరియల్లో నటి వర్షకి మరిదిగారి పాత్రలో కనిపించిన కరం షూటింగ్ సెట్స్లో వర్షతో చాలా ఫ్రెండ్లీగా ఉండేందుకు ట్రై చేసేవాడు. అయితే వర్ష ఓ కన్నడ నటి కావడంతో ఆమె ఇతర నటీనటులతో మాట్లాడేందుకు కూడా చాలా భయపడేది. అయితే కొన్ని రోజులకు కరం గురించి అలాగే వారి లవ్ స్టోరీ గురించి తెలుసుకున్న వర్ష నెమ్మది నెమ్మదిగా ముందు కరంకు ఫ్రెండ్ అయ్యి ఆ తర్వాత అతని భార్య డాలీకి బెస్ట్ ఫ్రెండ్గా మారిపోయింది. ఇలా ఈ ముగ్గురు ప్రేమ ఎంత మధురం సీరియల్ కారణంగా ఫ్రెండ్స్ అవి ఆ తరువాత కూడా ఆ ఫ్రెండ్షిప్ను అలాగే కంటిన్యూ చేస్తున్నారు. అందుకే వర్ష పెళ్లికి రెండు రోజుల ముందే బెంగళూరు వెళ్ళి ఈ కరం మరియు డాలీ పెళ్లిలో బాగా ఎంజాయ్ చేశారని కూడా సమాచారం అందుతుంది. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ సీరియల్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.